మహారాష్ట్రలోని నాగపూర్లో ఇటీవలే పదిహేడు తారీఖు నుంచి జరుగుతున్నటువంటి ఘటనల నేపథ్యంలో ఈ నెల ఇరవై నాలుగున బుల్డోజర్లు తీసుకెళ్లి మైనార్టీలకు సంబంధించినటువంటి రెండు ఇళ్లను కూల్చివేయడం జరిగింది. అట్లాగే ఔరంగజేబు మూడు వందల సంవత్సరాల కిందటి ఘటనను ఉపయోగించుకొని అక్కడ అల్లర్లను రెచ్చగొడుతూ ఉన్నారు. దానికి ఏ సంబంధం లేనటువంటి వాళ్ళ మీద దౌర్జన్యాలకు పాల్పడేటటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. అట్లాగే అంతకుముందు యూపీలో యోగి ప్రభుత్వం తమ వ్యతిరేకమైనటువంటి వాళ్ళ మీద, అట్లాగే ముఖ్యంగా మైనార్టీల మీద బుల్డోజర్ను పంపి కూల్చివేసేటటువంటి కార్యక్రమం అక్కడ ప్రారంభించింది. అట్లాగే మధ్యప్రదేశ్లో ఇటువంటి ఘటనే జరిగింది. ఇప్పుడు మహారాష్ట్రలో జరుగుతుంది. సుప్రీంకోర్టు స్పష్టంగా ఈ బుల్డోజర్ పాలన కొనసాగడానికి వీల్లేదని, వీటిని అరికట్టాలని చెప్పి స్పష్టంగా ప్రకటించింది. అయినా సరే ఇప్పటికీ ఇంకా ఈ బుల్డోజర్ల ప్రభు పాలనతో కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు బీజేపీ ప్రభుత్వాలు అయినటువంటి దగ్గర అంతా కూడా ఇలాంటి బుల్డోజర్ దాడులు కానీ, అట్లాగే మణిపూర్ లాంటి హింసాయుతమైనటువంటి దాడులు కానీ, మత ఘర్షణలు రెచ్చగొట్టేటటువంటి చర్యలకు పాల్పడుతున్నటువంటి విషయం ఉంది. అట్లాగే మరో మైనార్టీ కుటుంబానికి సంబంధించినటువంటి మైనర్ బాలుడు భారత్ క్రికెట్కు వ్యతిరేకంగా మాట్లాడేటువంటి ఆరోపణలతో, అది వాస్తవాలని కూడా ఇంకా తెలియకపోయినా సరే ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళ మీద కూడా ఇటువంటి దౌర్జన్యానికి పాల్పడడం జరిగింది. కాబట్టి ఇటువంటి ఘటనలంతా కూడా సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. వీటిని అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. అయితే కేంద్రంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు బీజేపీ పాలకులు అయినందువల్ల వీటిని అరికట్టడంలో కూడా సమస్యలుగా మారుతున్నాయి. అందుకే ప్రజలే ఈ సమస్యను అర్థం చేసుకొని ఇలాంటి మొత్తం ఉన్మాద చర్యలకు వ్యతిరేకంగా, బుల్డోజర్ దాడులకు, పాలనకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వానికి తగిన గుట్ట గుణపాఠం చెప్పేటట్టుగా ప్రజలు సన్నద్ధం కావాల్సిన అవసరం ఉంది. అట్లాగే సుప్రీంకోర్టు స్పష్టంగా ప్రకటించింది. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్న తర్వాత కూడా బుల్డోజర్లతో దాడులు జరుగుతుంటే అది సుప్రీంకోర్టు ఆర్డర్స్ని కూడా ధిక్కరించినట్టు అవుతుంది. అందుకనే ఈ ఘటనకు పాల్పడినటువంటి వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలా. అట్లాగే అక్కడ ప్రభుత్వాలు దీనికి ముఖ్యంగా బాధ్యత వహించాలి. ప్రభుత్వ పాలకుల మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ప్రజలు ఈ మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా లౌకిక భావాలు కలిగినటువంటి శక్తులమంతా సంఘటితమై ఇలాంటి మతోన్మాద భావాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.